Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే ఒక కమ్మనైన sweet రెసిపీని చూపిస్తున్నానండి. గోధుమ పిండితో ఈ స్వీట్ని ఈ విధంగా చేసి చూడండి. ఏదైనా sweet తినాలి అని అనిపించినప్పుడు కానీ, లేదా పిల్లలు ఏదైనా sweet కావాలని అడిగినప్పుడు వెంటనే ఇలా అప్పటికప్పుడు చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటుంది. లోపల జ్యూసీగా గుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరికీ కూడా నచ్చి తీరుతుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ sweet రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఈ sweet కోసము ఈ కప్పుతో 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక half tea spoon baking powder, ఒక 4-5 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఈ నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలా బాగా వేళ్ళతో కలుపుకోవాలి. పిండిని పట్టుకొని చూస్తే ఇలా ముద్దలా రావాలి. అప్పుడే బైండింగ్ కరెక్ట్గా సరిపోయినట్టు. లేదంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని వేళ్ళతో కలుపుకోవాలి. ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా పిండిని వేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి. ఇలా పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా కలుపుకొని పిండిని ఇప్పుడు ఇలా పట్టుకుని చూస్తే లోపల ఇలా గుల్లగా కనిపించాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండిని ఈ పిండి పైన ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు చక్కెర వేసుకోవాలి. వేసుకొని ఇందులోనికి 1 కప్పు నీళ్ళని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు షుగర్ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసము ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఈ షుగర్ సిరప్ మరీ తీగ పాకంలా కాకుండా కొంచెం జిగురుగా ఇలా చేతి వేళ్ళకి జిగురుగా తగిలితే సరిపోతుంది. తర్వాత మూత పెట్టుకొని పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. పిండిని తీసుకొని ఇప్పుడు రౌండ్గా ఇలా కాస్త మందంగా చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటిని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని మళ్ళీ రోల్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు చేసుకున్నామంటే గుల్లగా వస్తాయి లోపల ఈ sweet. ఇలాగే కంటిన్యూగా ఒక 2-3 సార్లు ఇలా రోల్ చేసుకోవాలి. ఇలాగే ఒకదానిపై ఒకటి పెట్టి రోల్ చేసుకుంటే బాగుంటుంది sweet. చేసుకొని తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా సైడ్స్కి అంతా కూడా కట్ చేసుకొని స్క్వేర్ షేప్ వచ్చేలా కట్ చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా ఇంకా చిన్నగానైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసి ఇలా ప్లేట్లోనికి తీసుకున్నాను. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, ఎక్కువ వేడిగా ఉండొద్దు. మీడియం హీట్లో ఉన్నప్పుడే వీటిని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లోనికి వేసేసుకోవాలి. వేసుకొని వెంటనే కదపకుండా వాటంతటా అవే పైకి తేలేంత వరకు నెమ్మదిగా రెండు వైపులా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి, లేదంటే పైన మాత్రమే కలర్ వచ్చేస్తాయి, లోపల వేగవు, పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసి తీసుకోవాలి. మిగతా అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసి ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఇక్కడ ఈ చక్కెర పాకం కూడా బాగా చల్లారింది కాబట్టి కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వీటిని ఈ పాకంలోనికి వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు వీటిపైన మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు వదిలేయాలి. అప్పుడే పాకాన్నంతా పీల్చుకొని ఈ sweet చాలా జ్యూసీగా, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా sweet కావాలని అడిగినప్పుడు వెంటనే అప్పటికప్పుడు ఇలా ఇంట్లో గోధుమ పిండితోనే చేసి పెట్టొచ్చండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, మా ఇంట్లో వాళ్ళకందరికీ కూడా నచ్చింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు ఏ విధంగా వచ్చిందో మరి కామెంట్ చేయండి, ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.